హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో నేను మీకు 50 ఏళ్ల క్రితం నిర్మించిన మట్టి మిద్దె ఇల్లుని చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది కిచెన్ అన్నమాట. అప్పటి కాలంలో కిచెన్ ఇలా కట్టుకున్నారు. అయితే వంట రూమ్లోనే పొయ్యి, ఇంకా షెల్ఫులు, గూళ్ళు, ఇంకా మనము ఇప్పుడు సబ్జా అంటాం కదండి, సబ్జా అంటే ఇంకా మనము సామాను పెట్టుకునేదన్నమాట. దాన్ని కూడా చెక్కతో నిర్మించారు. ఇంకా వంటింట్లోనే రోలు, ఇంకా అప్పట్లో బాత్రూమ్స్ బయట ఉండేటివి కావు కాబట్టి బాత్రూమ్ కూడా కిచెన్లోనే ఉంది అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మట్టి పొయ్యి ఇది. అప్పట్లో దీని మీదనే వంట చేసుకునేవారు. ప్రస్తుతానికి ఈ ఇంటి వాళ్ళు ఇక్కడ ఉండడం లేదు, ఎందుకంటే ఈ ఇల్లు వర్షాకాలం వస్తే మట్టి మిద్దె మొత్తం అంతా కారుతుందన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడికి దేవుడిని చేయడానికి ఆ ఇంటికి వెళ్ళామన్నమాట. ఈ ఊరి పేరు పేరపల్ల, ఇది పల్లెటూరు. ఇక్కడ చూస్తున్నారు కదా, అది సామాను ఉంచుకోవడానికి సబ్జా లాంటిది. ఇంకా ఈ ఇల్లు కూడా మనం ఇప్పటిలాగా అప్పట్లో కట్టేవారు కాదు కదా. అంటే సిమెంటు, కాంక్రీటు, ఇసుక ఇలాంటివన్నీ వాడకుండా కేవలం మట్టి సున్నంతో ఇల్లు నిర్మించారు. ఇలాంటి ఇళ్ళనైతే ఇప్పుడు మనం చాలా అరుదుగా చూస్తుంటాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము అక్కడనే దేవుడిని చేసామన్నమాట. మా ఇంటి దేవుడు బాలమ్మ. ఇంకా అది నేను వీడియో తీసి పెట్టలేదు, ఎందుకంటే పెట్టవద్దని మా పెద్దవాళ్ళు చెప్పారు. ఇది వచ్చేసి బయట అన్నమాట. బయట ఇక్కడ రెండు డోర్లు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు నేను వెళ్ళిన రూమ్లో నుంచి కూడా ఇంట్లోకి వెళ్ళవచ్చు, దాని పక్క డోర్లో నుంచి కూడా ఇంట్లోకి వెళ్ళవచ్చు. ఇక్కడ ఈ రూమ్ నుంచి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళే ఇంకొక దారి. ఈ రూమ్లో కూడా సామాను ఉంచుకోవడానికి ఇలాంటి సబ్జా లాంటిది ఏర్పాటు చేశారు. మీరు పైన చూస్తున్నారు కదా, టాపు చెక్కలను ఫస్ట్ పేర్చి దానిపైన మట్టితోటి కప్పేశారనమాట. ఇంకా ఇప్పుడు ఇది ఇంకో రూమ్లో నుంచి లోపలికి రావచ్చు అని చెప్పాను కదా, దానికి ఇంకో డోరు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మా వాళ్ళందరూ ఇంకా ఉన్నారు, వంటలు చేస్తుంది మా అత్తమ్మ. ఇది వచ్చేసి కొత్తగా ఏర్పాటు చేసుకున్న బాత్రూమ్స్ అన్నమాట. ఇంకా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇబ్బందిగా ఉంటుందని బాత్రూమ్స్ ఏర్పాటు చేసి 1 ఇయర్ అవుతుంది. ఇది ఇంకొక రూము, ఇది హాల్ అన్నమాట. అప్పట్లో హాల్ ఇది. ఈ రూమ్ అయితే ఇంకా మొత్తం అంతా కారుతుంది వాటర్ తోటి. కింద కూడా నేల అంతా మట్టి నేలనే. ఇక అప్పట్లో ఒక 3 ఏళ్ల క్రితం అయితే కింద నేలను మొత్తము మట్టి ఏమంటారు దాజు ఎర్రమట్టి అంటారు కదండి, దాంతో అలికేవారు. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా, అంతా తడిచిపోయింది. ఇంకా ఈ ఇల్లు మళ్ళీ చూడలేమన్నమాట, ఎందుకంటే ఈ ఇల్లును పడగొట్టి కొత్త ఇల్లు నిర్మిస్తున్నారు. అందుకే వీడియో తీసి మీకోసం నేను పెట్టాను. Thanks for watching our video. Bye. Like, share, subscribe to our channel.